హీరో అయిన ఇన్సిడెంట్ కి నాకు ఒక్క నిమిషం గుండె ఆగినంత పని అయిపోయింది. మ్యాటర్ ఏంటంటే మన బండికి యాక్సిడెంట్ అయితే అయింది మామ. ఇగో కనిపిస్తున్న ఈ లారీ మన బండి వచ్చి గుద్దేసుకుంది బ్యాక్ సైడ్. ఆ బండి బ్యాక్ సైడ్ వచ్చి లారీ తగడం వల్ల లారీ క్యాబిన్ మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది. ఈ బ్రిడ్జ్ పైన యాక్సిడెంట్ అయింది మన బండికి లారీకి. ఈ బ్రిడ్జ్ కూడా ప్రతి ఒక్క బండి స్లో అవుతుంది మామ, కానీ లారీ మాత్రం బాగా స్పీడ్ వచ్చింది. బండికి వెనకాల ఒక కార్ అయితే ఉండి ఫస్ట్ ఆ కార్ ని గుద్దుకుని వచ్చి నా బండికి అయితే గుద్దేసిండు. ఫస్ట్ గుద్దిన కార్ ఏదో మంచిగా టాటా కార్ అనమాట. కారు వాళ్ళ అయితే అదృష్టం చాలా బాగుంది, ఎందుకంటే చక్కగా వచ్చి లారీ సైడ్ కి అయితే తాకింది కార్ కి. అట్లా సైడ్ తాకినప్పుడు కారు రోడ్ మధ్యకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా కారుకు ముందర నా బండి ఉంది కాబట్టి చక్కగా వచ్చి నా బండికి అయితే గుద్దేసిండు. ఇంకా నయ్యం ఆ దేవుని దయ వల్ల కార్ లో ఉన్న వాళ్ళకి ఏమీ లేదు, లారీ డ్రైవర్ కి అయితే ఎవరికి ఏమీ లేదు. ఇంకా నా బండికి అయితే చిన్న చిన్న డ్యామేజ్ అయింది మామ, బాగా సూట్లు అవి బెండ్ అయిపోయినవి. బండికి వెనకాల బకెట్ ఉండడం వల్ల పెద్ద డ్యామేజ్ అయితే ఏమీ లేదు. కానీ నా బండి గుద్దుకుని లారీ బాగా డ్యామేజ్ అయిపోయింది. చూడండి క్యాబిన్ మొత్తం పోయింది. అసలు ఎందుకు ఇంత స్పీడ్ వచ్చిందో అర్థం కాలేదు. మీకు గట్టిగా ఆడితే బండి బ్రేకులు ఫెయిల్ అయ్యని చెప్తుండు. కారు బాగా డ్యామేజ్ అయింది కాబట్టి కారు వాళ్ళు ఇంకా లారీ బాగా గట్టిగా పట్టుకున్నారు. ఇంకా మేమైతే ఏం పెద్ద అడగలేదు, ఎందుకంటే మా బండి కూడా పెద్ద ఏం డ్యామేజ్ చేయలేదు అని చెప్పేసి ఏం అడగలేదు మేము కూడా. కారు అయితే మన ఏం తప్పు లేదుగా, బండి తీసుకుని సైడ్ కి వెళ్ళిపోయి ఏముంటే మేము మాట్లాడతామని చెప్పారు. ఇంకా నేను బండి తీసుకుని చక్కగా సైడ్ కి వచ్చేసిన మామ. అసలు నిదానం వచ్చింటే అయ్యిపోండు, ఇంత యాక్సిడెంట్ కాకుండే. ఇంకా నయం ఎవరికి ఏం కాలేదు కూడా సరిపోయింది. ఏమన్నా అంటే చాలా ఇబ్బంది పడే వాళ్ళం అందరము. అసలు నా బండికి ఏమేమి డ్యామేజ్ అయిందో నెక్స్ట్ వీడియో చూపిస్తాం మామ.